అటువంటి 7 పురాల్లో ఉత్తర భారతదేశంలో 6 పురాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశం మొత్తానికి ఒక్కటే మోక్షపురం, ఇంకొక మోక్షపురం లేదు. ఆ ఒక్క మోక్షపురమే కాంచీ పట్టణం. దాన్ని కాంచీ అని అంటారు, కంచి అని అంటారు. కంచికి ఒక గొప్పతనం ఉంది. కంచి అని ఎందుకు పిలుస్తారంటే, మీరు కంచిని అమ్మవారిలో దర్శనం చెయ్యాలనుకున్నారనుకోండి, ఇప్పుడు ఇక్కడే కూర్చుని, అంటే అందుకే అమ్మవారి దర్శనం శరన్నవరాత్రుల్లో 1కి 10 మార్లు చెయ్యండి అంటారు. ఇప్పుడు అమ్మ అలంకారంతో ఉంది, మీరు కాసేపు ఆగి ఏకాంత సేవ అయిపోయిన తర్వాత అలా పెడతారు దర్శనానికి. వెళ్ళినప్పుడు ప్రత్యేకం అమ్మవారికి వడ్డాణం పెట్టారు. ఆ వడ్డాణం పెట్టినప్పుడు అమ్మవారి యొక్క నాభీస్థానం అంటే బొడ్డు ఎక్కడుందో దానికి కొంచెం పైభాగంలో ఉన్నటువంటి స్థానాన్ని కాంచీపురము అని పిలుస్తారు. కాంచీ అంటే మేఖల, కాంచీ అంటే వడ్డాణం, నాభి యొక్క పైభాగం, అది కాంచీపురం. మొత్తం భారతదేశాన్ని మీరు అమ్మవారి స్వరూపంగా భావన చేస్తే కాంచీపురం అమ్మవారి యొక్క నాభీస్థానంగా మీరు భావన చేయాలి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి కాంచీపురంలో అమ్మవారు తనంత తానుగా స్వయంభూమూర్తిగా వెలిసింది. మీకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి? అంత గొప్ప మోక్షపురములలో ఒకటైనటువంటి కాంచీపురానికి అధిష్టాన దేవత లేదా ఆ దేవాలయానికి ప్రధానమైనటువంటి రక్షకత్వ బాధ్యతలు ఎవరి చేతిలో ఉంటాయో తెలుసా? ఆయన అనుగ్రహం ఉంటే తప్ప మీరు కంచిలో ప్రవేశించలేరు, కంచిలో అమ్మవారి గుళ్ళోకి వెళ్ళలేరు. అలా అమ్మవారి యొక్క దేవాలయానికంతటికీ కూడా ఆధిపత్యం పుచ్చుకుని ఉన్న వ్యక్తి అయ్యప్ప స్వామి. కోటేశ్వరరావు గారు ఉట్టినే చెప్పారేమో అని మీరు అనుకుంటే మీరు కాంచి వెళ్ళినప్పుడు అడిగి చూడండి కావాలంటే. అయ్యప్ప స్వామి భారతదేశంలో కాదు ఎక్కడా లేని మూర్తి కంచి ఒక్క దాంట్లోనే ఉంటుంది. మిగిలినటువంటి అయ్యప్పలందరూ కూడా యోగపట్టం కట్టుకుని ఉంటారు. అంటే రెండు కాళ్ళు ఇలా పైకెత్తి అలా తాడు లాంటిది ఒకటి కట్టుకుని ఉంటారు. ఒక్క కంచిలో మాత్రం పూర్ణా పుష్కళా సమేత అయ్యప్ప స్వామి వారి ఒక కాలు కిందకి జారి ఉంటుంది. ఆయన ప్రవేశార్హత లేనివాడు ఎవడైనా ప్రవేశిస్తుంటే ఉత్తర క్షణం ఆపేయడం కోసమని సిద్ధంగా ఒక కాలు కిందకి జాపేసి, నేను యోగ స్థితిలో లేను, పరిశీలించి గమనిస్తున్నానని చెప్పడానికి ఆయన ఒక కాలు కిందకి జాపి ఉంటారు. చాలా చిత్రంగా ఉంటుంది ఆ మూర్తి, మీరు చూసి తీరాలి కంచిలో. కంచి వెళ్ళినటువంటి వారు అరూపలక్ష్మి అని ఒక మూర్తి ఉంటుంది. అక్కడ అమ్మవారి కుంకాన్ని అక్కడ వెయ్యాలి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఒకసారి శాపానికి గురైతే శ్రీ మహావిష్ణువు వచ్చి కంచీపురంలో అమ్మవారి పాదాల మీద ఉన్న కుంకం తీసి లక్ష్మీదేవి మీద వేసి ఆవిడికి మళ్ళీ స్వరూపం వచ్చేటట్టుగా చేశారు. అలాగే సంతాన స్తంభము అని ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభాన్ని కౌగిలించుకున్న వాళ్ళకి సంతానం లేకపోవడం అన్నది ఉండదు అని.
కంచి ఒక విశేషం ఉంది. అమ్మవారి పూజలు జరుగుతున్నప్పుడు ఆవు పాలు ముందు రోజు తోడు పెట్టి ఆ పాలు చిలికి ఆ పాలలోంచి వచ్చినటువంటి వెన్న ఏ దంపతులకి సంతానం కలగలేదో ఆ దోషం కొన్ని వేల జన్మల వరకు ఉండవచ్చు, లేదా ఈ జన్మలో ఉండి ఉండవచ్చు. అటువంటి దంపతులు ఆ పెరుగు చిలికి వెన్న తీసి కామాక్షి అమ్మవారికి అనగా తల్లికి సమర్పించి నివేదన చేసి ఆ వెన్నని ప్రసాదంగా తీసుకుంటే అటువంటి వాళ్ళ కడుపు పండుతుంది అని శాస్త్ర ప్రమాణం. శేషాద్రి స్వామి వారు అలాగే పుట్టారు. మీరు కావాలంటే శేషాద్రి స్వామి వారి జీవిత చరిత్ర ఒకసారి పరిశీలన చేయండి. అందుకే సోమవారం నాడు ఇక్కడ ఒక విశేష క్రతువు చేయబోతున్నాం. ఒక ప్రయత్నం చేద్దాం అమ్మవారి అనుగ్రహానికని. సంతానం లేనటువంటి దంపతులు ఎవరైనా ఉంటే, మదనగోపాల్ గారు అని ఉంటారు, వారికి పేర్లు ఇస్తే సోమవారం నాడు వాళ్ళని ఆ పేర్లు ఎవరో ఎవ్వరికీ తెలియనివ్వం, చాలా రహస్యంగా ఉంచుతారు. ఎందుకంటే వాళ్ళ అవమానానికి గురవడం మాకు ఇష్టం లేదు. వాళ్ళు రహస్యంగా లోపలికెడతారు. వెళ్ళి ఆ దంపతులు ఆ పెరుగు చిలుకుతారు, వెన్న తీసి ఇస్తారు. నైవేద్యం అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్య శర్మ గారే పట్టుకెళ్ళి వాళ్ళకి ఆ వెన్న ప్రసాదాన్ని ఇస్తారు. ఆ దంపతులు వెన్న ప్రసాదం తీసుకుంటారు. కనుక అమ్మవారి అనుగ్రహం ఎంత గొప్పది అంటే నిస్సంతువులైనటువంటి వాళ్ళకి సంతానాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి. ఆవిడ ఏది చెయ్యలేదు, అది చాలా తేలికైనటువంటి విషయం అమ్మవారికి. కనుక ఆ కంచి పట్టణంలో ఉండేటటువంటి కామాక్షి 4 గోడలు ఉంటాయి అంతరాలయానికి. ఆ 4 గోడలు 4 వేదములు అని ప్రశస్తి. 24 స్తంభాలతో ఉంటుంది మంటపం. 24 స్తంభాలు, 24 గాయత్రి బీజాక్షరాలు. అందుకే కాంచీపురంలో అమ్మవారి గుడిలోకి వెళ్ళినటువంటి వాడు సాక్షాత్తుగా గాయత్రి బీజాక్షర మంటప ప్రవేశం చేసినట్టు గుర్తు. 24 బీజాక్షరాలతో ఉన్న గాయత్రి మంత్రమే మహామంటపంగా మారింది. మారితే దాని లోపల అమ్మవారు వెలిసి ఉంటుంది. పూల సజ్జ ఏ ఆకారంలో ఉంటుందో అటువంటి ఆకృతిలో శంకర భగవత్పాదులు శ్రీచక్రం వేశారు. మీకు విచిత్రం ఏమిటంటే అమ్మవారికి కంచిలో జరిగేటటువంటి పూజా విధానాన్ని ఎవరు నిర్ణయించారు ఇలా జరగాలని? అమ్మవారి పూజా విధానాన్ని కొన్ని వేల సంవత్సరముల క్రితము నిర్ణయించినటువంటి మహానుభావుడు దుర్వాసో మహర్షి. ఆయన ఏది నిర్ణయించారో అదే ఇప్పటికీ కూడా జరుగుతోంది. మొట్టమొదట అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి మీద స్తోత్రం చేసినటువంటి వ్యక్తి దుర్వాసో మహర్షి. అందుకే ఆర్యాద్విశతి అనబడే స్తోత్రం చేశారు ఆయన. ఆ తరువాత అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి మీద స్తోత్రం చేసిన వారు సౌందర్యలహరిగా శంకర భగవత్పాదాచార్య స్వామి. మూడవ వారు అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి మీద స్తోత్రం చేసిన వారు మూక మహాకవి. మీకు విచిత్రం ఏమిటంటే ఆర్యాద్విశతి ఎవరు రచించారు అని అడిగారు అనుకోండి, దుర్వాసో మహర్షి రచించారండి అంటాం. సౌందర్యలహరి ఎవరు రచించారు అన్నారనుకోండి, శంకర భగవత్పాదాచార్య స్వామి రచించారు అంటాం.
మూక పంచశతి ఎవరు రచించారు అని అడిగారు అనుకోండి, మూకుడు రచించాడు అంటాం. మూకుడు అనగా ఎవరు? మూకుడు అంటే మాటలు రానివాడు, లేదా మాటలు పలుకుట యందు అశక్తత ఉన్నవాడు, మూగివాడు. ఆయన పేరంతే. ఎంత దురదృష్టకరమైన విషయమో చూడండి, అసలు లోకానికి ఇప్పటికీ కూడా ఆయన పేరేమిటో తెలియదు. ఆయన కేవలం ఒక మూగివాడు. ఆయన అమ్మవారిని ఆరాధన చేస్తూ, లోపల అమ్మవారిని నిరంతరము ధ్యానం చేస్తూ ఆయన కామాక్షి అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఉండేవారు. కొందరు పెద్దలు చెప్పినటువంటి విశేషం ఏమిటంటే, ఒకనాడు కామాక్షి అమ్మవారు తాంబూల చర్వణం చేస్తూ, తాంబూల చర్వణం చేయడం మహాపతివ్రత లక్షణం, ఐదోతనానికి ఢోకా ఉండదు. అందుకే మంగళవారం నాడు చేసేటటువంటి విశేష పూజలో అమ్మవారికి అసలు ఎటువంటి తాంబూలం ఇవ్వాలో అటువంటి తాంబూలాలు ఉదయాస్తమాన సేవ ఆ టికెట్లు ఉన్న వాళ్ళందరి చేత తాంబూలం అమ్మవారికి ఇప్పిస్తాం. అందుచేత అమ్మవారు ఆ తాంబూల చర్వణం చేస్తూ ఉంటుంది. అది మహాపతివ్రతల యొక్క లక్షణం. ఆ తాంబూల చర్వణం చేస్తూ అమ్మవారు అటు వెళ్ళిపోతూ మంటపంలో కూర్చున్నటువంటి మూక మహాకవిని చూసింది. చూసి ఆవిడికి ప్రీతి చెంది, ఎప్పుడూ మాటలు రావని బెంగెట్టుకోకుండా లోపల నన్నే ఆరాధన చేస్తూ ఉంటాడని తను నవ్వులుతున్నటువంటి ఆ తాంబూలంలోంచి ఒక పిడచ తీసి ఆ మూకుని యొక్క నోట్లో పెట్టింది. ఆ తాంబూలపు ముద్ద ఆయన నోట్లో పడగానే అంతే, స్తబక మకరంద శృతి ఝరి అంటారే, అలా తేనె పైకి తన్నినట్టు ఆయనలోంచి కవిత్వం పైకొచ్చింది. ప్రపంచంలో మూక పంచశతి యొక్క గొప్పతనంతో సమానమైన గొప్పతనం ఉన్న స్తోత్రం ఇంకోటి లేదు. ఎందుకో తెలుసా అండి, మిగిలిన వాళ్ళు ఇక్కడ ధ్యానం చేసి చెప్పారు, మూకుడు అలా చెప్పలేదు. మహానుభావుడు అమ్మవారిని ఎదురుగుండా చూశారు. ఆయన అమ్మవారి దర్శనం చెయ్యగానే ఆయనకి ఆనందం లోపల ఇంకా పట్టలేదు. పట్టక ఆర్యా అని పిలుస్తారు. ఆర్యా మహాదేవియున్నను రక్షింప నిరుంగునో ఎరుగదో నా భాగ్యం ఎట్లున్నదో అంటారు. దుర్వాస మహర్షి రచించినటువంటిది కూడా ఆర్యా ద్విశతి. ఆర్యా ద్విశతి అని ఎందుకు పిలిచారంటే 200 శ్లోకాలు చెప్పినా అది ఆర్యావృత్తమునందుంది, అందుకని ఆర్యాద్విశతి అని పిలుస్తారు. ఈయన కూడా ఆర్యావృత్తంలో ఆర్యా అంటే అందరికన్నా పూజనీయురాలు అని అర్థం. మీరు ఎవరు పూజనీయుడున్నారు అని మీరు చెప్పినా అంతకన్నా పూజనీయురాలు ఒక ఆవిడుంది అంతే, కంపారిటివ్ డిగ్రీ అనమాట. ఎవరావిడ? అమ్మవారే. మీరు ఎవరి పేరు చెప్పండి, అంతకన్నా ఇంకోళ్ళు ఉన్నారు పూజనీయురాలు. ఎవరావిడ అంటే ఆర్యా. ఎవరా ఆర్యా? అమ్మవారి. అటువంటి ఆర్యావృత్తంతో అమ్మవారిని మొట్టమొదట ఆయన స్తోత్రం చేశాడు. ఎలా? ఎదురుగుండా తల్లిని చూస్తూ ప్రణమిల్లి నమస్కరిస్తూ చెప్పాడు. 100 శ్లోకాలు వచ్చేసాయి. ఆ తర్వాత ఆయన అమ్మవారి యొక్క పాదాల దగ్గర కూర్చుని కొంచెం ఓపికొచ్చిన పిల్లవాడు పాకుతూ పాకుతూ అమ్మ పాదాల దగ్గరికి వెళ్ళినట్టుగా అమ్మ పాదాల వంక చూస్తూ 100 శ్లోకాలు చెప్పారు. అమ్మ పాదముల వంక చూస్తూ చెప్పారు కాబట్టి అది పాదారవింద శతకము.
ఆ పాదారవింద శతకం చూసి అమ్మవారు పొంగిపోయి ఎంత గొప్పగా చెప్పావోయ్ అన్నట్టుగా చూసింది. వెంటనే అమ్మవారిని స్తోత్రం చేశాడు ఆయన 100 శ్లోకాలతోటి. అది స్తుతి శతకము. ఆ తరువాత అమ్మవారు 300 శ్లోకాలు చూసి చాలా సంతోషించి ఓ చిరునవ్వు నవ్వింది. వెంటనే అమ్మవారి చిరునవ్వు మీద 100 శ్లోకాలు చెప్పారు ఆయన. అది మందస్మిత శతకము. అమ్మవారు పరమానందంతో అలా క్రీగంటి చూపు చూసింది మూకుడి వంక. కటాక్ష శతకము. ఆ క్రీగంటి చూపు మీద 100 శ్లోకాలు చెప్పారు. 500 శ్లోకాలు పూర్తయిపోయాయి. ఎలా? తేనె లోపల నుంచి పైకొచ్చినట్టు చెప్పేశారంతే. కూర్చోలేదు, కాగితం మీద రాయలేదు, ఏమీ లేదంతే. అలా చెప్పేశారు ఆయన. చెప్పేస్తే 500 శ్లోకాలు చెప్పేశాక అన్నారు, అమ్మ నా వాక్కు తీసేసేయి అన్నారు. ఏం నాయనా అందావిడ. వద్దమ్మా, నీ స్వరూపాన్ని చూస్తూ నేను చెప్పుకున్నాను 500 శ్లోకాలు, ఇంకా ఈ నోటితో ఇంకొక మాట నేను మాట్లాడినా, నా వాక్కు తీసేయమ్మా అన్నారు. అమ్మవారు ఆ వాక్కు తీసేసింది. 500 శ్లోకాలు చెప్పినటువంటి మూక మహాకవి చేత రచింపబడినటువంటి స్తోత్రమే మూక పంచశతి. పెద్దలంటారు, మూక పంచశతిలో శ్లోకం వినపడుతుంటే, శ్లోకం చదువుతుంటే అమ్మవారు ఎదురుగుండా నిలబడి తన శక్తిని మూకుళ్ళో పెట్టి మూకుడి చేత పలికించింది కనుక అది వాగ్రూపమైనటువంటి అమ్మవారే అంటారు. అసలు మూక పంచశతి చదువుతున్న చోట, మూక పంచశతిలోని శ్లోకం వినపడుతున్న చోట కూర్చుంటే అది ఎంత దూరం వినపడుతోందో, ఎవరి చెవుల్లోకి వెడుతోందో వాళ్ళందరిలోకి అమ్మవారి యొక్క అనుగ్రహం వాగ్రూపంలో వెళ్ళిపోతున్నట్లే లెక్క. నేను, మీరు నమ్మండి నమ్మపోండి, ఈ మూక పంచశతి అమ్మ ఎప్పుడైనా శరన్నవరాత్రుల్లో ఒక్క 9 రోజులు నా చేత పలికిస్తావా అని 2 సంవత్సరాలు నమస్కారం చేశాను. అమ్మా ఎప్పుడైనా చెప్పించి నన్ను ధన్యుణ్ణి చెయ్యమ్మా నన్నని. అమ్మ చాలా ఆశ్చర్యకరంగా నన్ను ఒక సందర్భంలో కటాక్షించి ఇవాళ మీ ముందు మూక పంచశతి మీద చెప్పడానికి నన్ను కూర్చోబెట్టింది. కనుక మూక పంచశతి అంత మహత్తరమైనటువంటి స్తోత్రం. అది కేవలము రచన కాదు, అది కేవలము శ్లోకములు కాదు. మన భారతదేశం అంతా కూడా గర్వించదగినటువంటి అమ్మవారి యొక్క అస్తిత్వాన్ని నిరూపించినటువంటి ఆయన కంచికామకోటి పీఠానికి 20వ పీఠాధిపతి అయి 35 సంవత్సరములు పీఠాధిపత్యం చేశారు. మన గోదావరి తీరంలో ఆయన సిద్ధి పొందారు. అంతటి మహానుభావుడైనటువంటి మూక మహాకవి, ఆయన్ని మూకుడు మూకుడు అని అనడానికి కూడా నా మనస్సు ఒప్పదు అసలు. అటువంటి మహాకవి అన్న మాట ఆయనకి ఎలా సరిపోతుందండి? మీరు విందురు గాని ఎదరెదర ఒక్కొక్క శ్లోకం ఆయన చెప్తుంటే ఇవి శ్లోకాల అమృత గుళికలా అని అనిపిస్తాయి. ఆయన అమ్మవారిని ఎదురుగుండా చూస్తూ చెప్పారు ఆ శ్లోకాలు. నేను ఏ శ్లోకాలు చెప్పాలి అన్నదానికి ఎంత తత్తరపడ్డానో చెప్పలేను. ఉన్నది 9 రోజులు, ఏమి చెప్పాలి ఇందులో?
అని ఎంత తర్జన భర్జన పడి ఏదో ఇది చెప్దామనో నిర్ణయానికి వస్తూ ఉంటాను. కనుక ఇవాళ ఆర్యాశతకంలోంచి మీకు నేను ఒక శ్లోకాన్ని విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ మధ్య మధ్యలో ఎక్కడైనా అవసరమైన చోట నేను ఆ వైభవాన్ని కలుపుతూ ఉంటాను. ఎందుకంటే మనకి వెనక ప్రదోష వేళ పూజ ఉంది. మూకపంచశతి చెప్పబడిన చోట అమ్మవారు ప్రదోషవేళ పూజలు అందుకుంటుండగా ఎంత వైభవంగా ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. అలాంటి దర్బార్లో కూర్చునేటటువంటి అదృష్టం ఈ బ్రహ్మాండాల్లో ఉన్న కొన్ని కోట్ల మందిలో, కాకినాడలో ఉన్న కొన్ని లక్షల మందిలో, కొన్ని వందల మందికి మాత్రమే లభిస్తుంది అనుగ్రహం. ఎవరికి అమ్మవారి అనుగ్రహం ఉందో వాళ్లే అటువంటి సభలో పాల్గొనగలరు తప్ప అందరికీ ఎలా కలుగుతుంది? శంకరులంతటి వారు సౌందర్యలహరి మొదటి శ్లోకంలో చెప్పేశారు, అమ్మా ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. నీకు నమస్కరించాలన్నా నిన్ను స్తోత్రం చెయ్యాలన్నా నీ అనుగ్రహం లేకుండా అది జరగదమ్మా అన్నారు. ఆవిడ గురించి వినడం కూడా అంతే కదా. కనుక నేను మీకు ఒక శ్లోకాన్ని విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాను. ముఖపంచశతికి ఉన్న గొప్పతనం ఏమిటంటే చాలా చిన్న మాత్రం ఒకటి గుండె నొప్పిని కొంతసేపు ఆపేసినట్టు. మూకపంచశతిలో ఉండేటటువంటి శ్లోకాలు కొన్ని కొన్ని చాలా చిన్న చిన్న శ్లోకాలు ఉంటాయి, కానీ అవి అమృతపు గుళికలే. ప్రతి శ్లోకం అమృత బిందువేది. అది వాగ్రూపమైన అమ్మవారండి, వాగ్రూపమైనటువంటి సౌందర్యలహరి శంకరాచార్యుల వారు. అందుకే ఇప్పటికీ పెద్దలు ఏం చెప్తారంటే, శంకరాచార్యుల వారిని శబ్దరూపంగా సభలోకి తీసుకురావాలంటే సౌందర్యలహరి శ్లోకాలు చెప్పమంటారు. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు ఒక సభలో ఏం చెప్పారంటే, నాకు కనకాభిషేకాలు చెయ్యక్కర్లేదు, నాకు పుష్పాభిషేకాలు చెయ్యక్కర్లేదు, సౌందర్య లహరి గురించి ఇంతకు ముందు లోకంలో ఏది ప్రచారంలో ఉందో అంతకన్నా గొప్పది ఒక్కటి అమ్మవారి మీద ధ్యానం చేసి ఎవరైనా ఉపన్యాసం చెప్తే నాకు 1000 కనకాభిషేకాలు చేసినట్టే అని చెప్పుకున్నారు. ఎందుచేత అంటే సౌందర్యలహరి శ్లోకం మీరు చదివారనుకోండి, శబ్ద రూపంలో శంకర భగవత్పాదులు వస్తారు అని శాస్త్ర ప్రమాణం. శబ్ద రూపంలో శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఉన్నారు అని. అందుకే ఇంట్లో సౌందర్యలహరి పుస్తకం ఉండాలి ఇప్పుడు. అలాగే మూక పంచశతి శ్లోకం చెప్తే అమ్మవారే వాగ్రూపంలో బయటికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆర్యాశతకంలోంచి నేను మీకు ఒక చిన్న శ్లోకాన్ని విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాను. ఇవాళ మొదటి రోజు కాబట్టి ఏ శ్లోకం అమ్మవారి మీద ప్రార్థనా శ్లోకంతో సమానమైన